లేదు, నేను చేయడానికి లేదు ఇంకా ఫిల్మ్.
పట్టుకుని పైకి వదిలేండి.
సాధ్యమే.
జరగా.
సాధ్యమేక
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
నమోస్తు.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to me to Rajahmundry. ఎందుకంటే ఒక షార్ట్ స్పాన్లో రెండోసారి ఇది రావడం అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. I'm here for J C Mall, Fashion for All. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. I think I love their collection, their different varieties చాలా ట్రెండీగా ఉన్నాయి. ఇప్పటి వరకు వీళ్ళ తాలూకా what ever stores మన తెలంగాణలో చూసేసాము. అండ్ ఇప్పుడు ఆంధ్ర ఫస్ట్ టైం ఫస్ట్ స్టోర్ మన రాజమండ్రిలో పెట్టారు. సో మనం అందరం రావాలి, అందరూ వచ్చి ఎంకరేజ్ చేయాలి. ఒక బ్యూటిఫుల్ కాంప్లెక్స్.
అది సోదెక్కువడి
సో మనం ఎంకరేజ్ చేసే కొద్దీ మనం ఇంకా డెవలప్ అవుతూ ఉంటాయి కాబట్టి, so I think everyone should come see. Big big congratulations అందరికీ, the entire team, and wonderful colours and చాలా అంటే అండ్ ఫస్ట్ నాకు అదే చెప్తున్నారు that it was so convenient, అంటే ఫైనాన్షియలీ కన్వీనియంట్. సో అందరికీ ప్రైసెస్ కూడా చాలా సస్టైనబుల్గా, అఫోర్డబుల్గా ఉన్నాయి. సో అందరూ ఫర్ షూర్ వచ్చి ఒక్కసారి కలెక్షన్ చూడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మీరు ఇంకా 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 చాలా బ్రాంచెస్ ఓపెన్ చేయాలి.
Thank you.
Thank you.
అన్నిటికీ మీరు రావాలి.
మీరు కూడా మరిన్ని బ్రాంచ్లలోకి రావాలి.
మేము తెలంగాణలో ఇప్పటికి స్థాపించి చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాము. మొట్టమొదటిసారిగా రాజమండ్రిలో ఫస్ట్ షాప్ ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. మీరందరూ ఇక్కడ రాజమండ్రి వాసులు కావచ్చు, పక్కన ప్రాంత వాసులు కావచ్చు, ప్రతి ఒక్కరు మరి ఫస్ట్ బ్రాంచ్ కాబట్టి మీరందరూ వచ్చి ఇక్కడ కంపల్సరీ రేట్లు చూడండి, క్వాలిటీ చూడండి. ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్ రేట్లో ఇక్కడ అందరికీ అందుబాటులో ప్రతి ఒక్కరి ఇక్కడ కిడ్స్ వేరు, మెన్స్ వేరు, ఎవ్రీథింగ్. ఒక్కసారి షాపింగ్ మాల్కి వస్తే ఒక ఫ్యామిలీకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ మీకు కంఫర్టబుల్ రేట్లో ఉంటుంది. మెయిన్ మేము ఒక ఎథిక్స్తో మేము జేసీ మాల్ను ఓపెన్ చేయడం జరిగింది. ముందుగా మేము నాణ్యతకు క్వాలిటీకి ఇచ్చి తర్వాత రేటు కంఫర్టబుల్ రేటు ప్రతి ఒక్కరికి కంఫర్టబుల్ రేట్లో ఉండాలని ప్రతి ఒక్కరికి మేము కలర్స్లో కానీ వెరైటీలో కానీ ప్రతి ఒక్కటి మీకు అందుబాటులో ఉంచేలాగా మా సంస్థ ఇక్కడికి రావడం జరిగింది.
కృష్ణ కథలకి.
ప్రతి ఒక్కరు రాజమండ్రి వాసులు ప్రతి ఒక్కరికి అందరికీ నేను ఆహ్వానం పలుకుతున్నాను. ప్రతి ఒక్కరు వచ్చి షాపింగ్ మాల్ను విజిట్ విజిట్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి అందరికీ కోరుకుంటూ, ప్రతి ఒక్కరు వచ్చి మా షాప్లో చూసి రేట్లు చూసి ప్రతి ఒక్కరు తీసుకెళ్ళి ప్రతి పండగ కానీ ప్రతి ఫంక్షన్కి కానీ మా బట్టలే కట్టుకోవాలని, మా షాపింగ్ మాల్ బట్టలే కట్టుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినందుకు మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రతి ఒక్క.